ఫ్రెండ్స్, బిగ్ బాస్ని కనుక మనం చాలా జెన్యున్గా రెగ్యులర్గా ఫాలో అవుతున్నాం అనుకోండి, మనకు ఒక విషయం అర్థం కావాలి. అందరూ వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ కోసం, వాళ్ళ మదర్స్ కోసం, ఫ్యామిలీ కోసం, ఫ్రెండ్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కానీ కళ్యాణ్ మాత్రం వారసుడు సినిమాలో నాగార్జున లాగా నాకు ఎవ్వరు లేరు, నాకు ఎవ్వరు రావక్కర్లేదు అన్నట్టుగా డిఫరెంట్గా మాట్లాడతాడు అనమాట. అంటే ఇన్నాళ్ళ మనం బిగ్ బాస్ సీజన్స్లో చూసినట్టయితే కళ్యాణ్ లాంటి కంటెస్టెంట్ ఫ్యామిలీకి సంబంధించి అయితే ఉండరు. అంటే ఎవరో ఒకళ్ళు మా ఇంటి రావాలి రావాలి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటారు. ముఖ్యంగా 23 ఇయర్స్ ఉన్న ఏజ్ ఉన్న అబ్బాయి ఖచ్చితంగా అలాగే రావాలని కోరుకుంటాడు. వాళ్ళ మదర్నో ఫాదర్నో సిస్టర్నో ఎవరినో ఒకరు మిస్ అవుతుంటారు. అయితే అందరూ ఎందుకు, ఏమైంది, కళ్యాణ్ వెనకాల ఉన్న ఏంటి, ఏం జరిగింది అనేది కనుక తెలిస్తే ఈరోజు నిజంగా కళ్యాణ్ చెప్తున్న మాటలు వింటే అసలు చాలా కన్నీళ్ళు వచ్చేస్తాయి. ఎందుకంటే ఈ ఫోటో కళ్యాణ్ ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్లో ఉన్నప్పుడు అంతనమాట. సో తన థర్డ్ క్లాస్ నుంచి కూడా తను హాస్టల్లో ఉండడం అయితే జరిగిందంట. ఏంటంటే చిన్న వయసులోనే, అంటే కళ్యాణ్ చిన్న వయసులోనే వాళ్ళ ఫాదర్ చాలా మంచి బిజినెస్ స్థాపించారు. ఎవరికి లేనంత గోల్డ్, డబ్బు అంతా కూడా కళ్యాణ్ ఫ్యామిలీకి దక్కేది. అయితే ముఖ్యంగా కళ్యాణ్ పుట్టిన తర్వాత వాళ్ళ ఆదాయము, వాళ్ళకి సంబంధించినవన్నీ రెట్టింపు అయ్యాయంట. కానీ సడన్ గా చుట్టాలని నమ్మటం, ఫ్రెండ్స్ వాళ్ళని వీళ్ళని నమ్మటం వల్ల వాళ్ళ నాన్నగారు ఎంత హైలో చూసారో డబ్బు, అది ఒకప్పుడు అంత డబ్బు అది ఎంత చూసారో అంతకన్నా దారుణమైన స్థితికి వెళ్ళిపోయారంట. అంటే రోజువారీ తిండి గడవడం కూడా వాళ్ళకి ఇబ్బందిగా అయిపోయే స్టేజ్కి వెళ్ళిపోయారట. అయితే ఆ సమయంలో పాపం కళ్యాణ్ని ఇంట్లో పెడితే కళ్యాణ్ తన ఆ ఆర్థిక కష్టాన్ని చూసి తట్టుకోలేక బాధపడతాడని చెప్పేసి తన్ని సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్లో, సెకండ్ క్లాస్లో ఉన్నంత వరకు వాళ్ళ ఫాదర్ వాళ్ళ సిస్టర్ అంటే వాళ్ళ మేనత్త దగ్గర పెట్టడం జరిగిందంట. తర్వాత థర్డ్ క్లాస్ నుంచి ఒక హాస్టల్లో పెట్టడం జరిగిందట. అయితే ఫోన్ కోసం వాళ్ళ అమ్మ నాన్న రావడం కోసం హాస్టల్లో చాలా ఎదురు చూసేవాడట. కానీ మ్యాటర్ ఏంటంటే వాళ్ళు అంటే కళ్యాణ్ వాళ్ళ తల్లిదండ్రులు హాస్టల్కి వస్తే అప్ అండ్ డౌన్ కలిపి 2000 రూపాయలు ఖర్చు అవుతాయి. ఆ డబ్బులు కూడా వాళ్ళ దగ్గర లేక, ఒకవేళ నిజంగా ఆ 2000 రూపాయలు ఉన్నా కూడా కళ్యాణ్ హాస్టల్ ఫుడ్కో, అంటే ఇప్పుడు హాస్టల్లో ఉన్న వాళ్ళకి ఏదో ఒక అవసరం పడుతుంది కదా, ఫుడ్డో కుర్చీయో ఏదో ఒకటి అవసరం పడుతుంది కదా, సో దానికి ఉపయోగపడతాయని చెప్పేసి వాళ్ళు రావడం మానేసేవారంట. అయితే నిజం చెప్పాలి అంటే కళ్యాణ్కి ఆ చిన్న ఏజ్లో మా అమ్మ నాన్న రాలేదు అన్న కోపం, వాళ్ళు రాలేదన్న బాధ మాత్రమే మిగిలింది. కానీ ఇప్పుడు తను పెద్దవాడయ్యి పాపం సంపాదన స్టార్ట్ చేసిన తర్వాత ఇక ఆ ఆ ఆ మనసులో ఉన్న బాధనంతా కూడా ఈరోజు చెప్తూ చాలా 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 ఎమోషనల్ అయిపోయాడు. నిజం చెప్పాలి అంటే తను చాలా పూర్ ఫ్యామిలీ అని అర్థమవుతుంది. తనకి ట్రోఫీ రావటం, ఆ ట్రోఫీ ప్రైజ్ మనీ రావడం చాలా అవసరమని నాకు అనిపిస్తుంది. మీకు అనిపిస్తుంది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే కటిక బీదరికం నుంచి వచ్చాడు ఈ అబ్బాయి, చిన్న ఏజ్లోనే సోల్జర్గా కూడా పనిచేశాడు అంటే అది మామూలు విషయం కాదు. ఇమాన్యుయల్ బాగా సంపాదించుకుని సెటిల్ అయ్యాడు, కానీ పాపం కళ్యాణ్ ఇంకా ఎర్నింగ్ స్టేజ్లోనే ఉన్నాడు. సో చూద్దాం ఎవరు విన్నర్ అవుతారనేది.